తల్లిదండ్రులను పిల్లలను కలిపేందుకే తల్లిదండ్రుల సమావేశం శ్రీ మేధా స్కూల్ యాజమాన్యం నిర్వహించింది. పిల్లలకు జ్ఞానం, విలువలు నేర్పాలన్న తల్లిదండ్రుల ప్రాముఖ్యత ఎంతో ఉంటుంది. కావున ఇలాంటి సెమినార్స్ హాజరు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ తిరునగిరి శ్రీహరి అన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు స్కూల్ లోపల నలభై శాతం ఎడ్యుకేషన్ మాత్రమే నేర్చుకుంటారు, మిగతా అరవై శాతం ఇంటి దగ్గర నేర్చుకుంటారు. చిన్నపిల్లలకు మొబైల్ ఫోన్ ఇవ్వటం అంటే డిజిటల్ డ్రగ్స్ ఇస్తే ఎంత ఎఫెక్ట్గా ఉంటుందో మొబైల్ ఫోన్ ఇవ్వటం వల్ల అంతే ఎఫెక్ట్గా ఉంటుందని అన్నారు. ఉదాహరణకు తల్లిదండ్రులు బయటకు వెళ్లే సమయంలో పిల్లలు మారం చేస్తే ఫోనుకు వాళ్ళు ఫోన్ ఇచ్చి బుజ్జగిస్తారు. అది కాస్త వ్యసనంగా మారిపోతుంది. మొబైల్ ఫోన్ చేతిలో ఉంటే మన మాట వినరు. ఈ రోజుల్లో ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి. కావున జీవన నైపుణ్యాలు ఉన్న పిల్లలే ఎదిగి విజయం సాధిస్తారు. పిల్లలకు తల్లిదండ్రులు ఖచ్చితంగా టచ్ టైం టాక్ ఇవ్వాలని అన్నారు. ముఖ్యంగా క్రమశిక్షణ నేర్పించాలి. క్రమశిక్షణ ఉన్న పిల్లలు ఖచ్చితంగా మంచి స్థాయికి ఎదుగుతారని ఆయన అన్నారు. ప్రిన్సిపాల్ జయరెడ్డి మాట్లాడుతూ పిల్లల తల్లిదండ్రులకు మరియు పాఠాలు చెప్పే ఉపాధ్యాయులకు మంచి అవినాభావ సంబంధాలు ఉంటే పిల్లలు ఎలా ఉంటున్నారో ఉపాధ్యాయులకు తల్లిదండ్రులకు తెలుస్తుంది. అతి ప్రేమ జాగ్రత్త వల్ల పిల్లల్ని పెంచితే చెడిపోతారు. ప్రేమతో దగ్గర తీసుకుంటే పిల్లలు చెప్పిన మాట వింటారు. అలాగే పిల్లల ముందు తల్లిదండ్రులు తిట్టుకోకూడదు. అలాంటప్పుడు తల్లిదండ్రులపై ఉపాధ్యాయులపై గౌరవం ఉండదు. గౌరవం లేకుంటే పిల్లలు ఎదగాలంటే చాలా కష్టం. కష్టపడితే ఖచ్చితంగా విజయం సాధించవచ్చునని ఆమె అన్నారు. కార్యక్రమంలో ప్రముఖ motivational speaker T Srihari, Narahari, educational counsellor Mahipal, hypnotherapist Ramesh, Sri Medha high school correspondent Madan Suresh, principal Jayareddy, ఉపాధ్యాయులు రమాదేవి, సోని, శృతి, శ్రావణి, రోజా, అరవింద్, తిరుపతి, మౌనిక, జ్యోతి, మౌనిక, రసజ్ఞ, భావన, అశ్విని, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drishyam news, Dharpalli మండలం.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గంగే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
నమోస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు.
ఇంటరాక్షన్ పేరెంట్స్కి పిల్లలకి మధ్య, పేరెంట్స్కి మేనేజ్మెంట్కి మధ్య ఇలా చాలా ఉంటాయి. కాబట్టి ఇవి వీటన్నింటిని కూడా తొలగించాలంటే ఇలాంటి మీట్ కంపల్సరీ. కాబట్టి మా లోపల ఎప్పటి నుండో ఉంది, కాకపోతే ఇక్కడ ఉన్న ఒడిదుడుకుల వల్ల మేము ఇక్కడ వరకు లాక్కొచ్చినాము. దానికి మాట్లాడదలుచుకోలేదు ఇప్పుడు, ఇంకా సార్ వాళ్ళే మీకు అర్థమయ్యేలా చేశారు కాబట్టి. అయితే మీకు కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే. అయితే సార్ వాళ్ళు అన్నది ఏంటంటే పిల్లలు
దానిపైన ఫోకస్ చేద్దాం. అండ్ లర్నింగ్ అనేది ఎట్లా ఉంటుంది అంటే స్కూల్ లోపల కేవలం ఫార్టీ పర్సెంటే ఉంటుంది. మీరు ఎంత పెద్ద స్కూల్ కైనా పంపించండి, కార్పొరేట్ స్కూల్కి పంపించండి, కేవలం నలభై శాతం మాత్రమే నేర్చుకుంటారు. మేము మొన్న సార్ నేను ఒక స్కూల్కి వెళ్ళాను, పేరెంట్ చెప్తున్నాడు, చాలా పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ అది. సో ఆ పేరెంట్ వచ్చిండు, సార్ నేను నాలుగు లక్షల పదివేల రూపాయలు కట్టిన సార్, నా పిల్లాడికి స్కూల్ పేరు రాయిస్తలేదు, సో కాల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్, వాడికి ఇంటర్నేషనల్ స్పెల్లింగ్ రావట్లేదు. అయితే ఇక్కడ పేరెంట్ అదే అక్కడ ఆర్గ్యూ చేస్తూ ఉన్నాడు, చాలాసేపు డిస్కషన్ జరుగుతుంది. అంటే పిల్లలకి వాస్తవంగా చెప్పాలి అంటే ప్రతి చోట కూడా, అంటే చదివే పిల్లలు చదవని పిల్లలు ప్రతి చోట ఉంటారు. స్కూల్ ఏం నేర్పిస్తుంది? ఫార్టీ పర్సెంట్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ మాత్రమే నేర్పిస్తుంది, Telugu, Hindi, English, science, social. కానీ సిక్స్టీ పర్సెంట్, మిగతా సిక్స్టీ పర్సెంట్ ఎక్కడ నేర్చుకుంటాడంటే ఇంటి దగ్గరే నేర్చుకుంటాడు. పిల్లలు ఎప్పుడైనా
ఎందుకొరకు వచ్చి కూర్చున్నామన్నా? కూర్చుండాల్సి వచ్చేసింది. దయచేసి మాటలు లేవు. ఇంకా ఎనీవన్ ఎందుకు
పిల్లల గురించి, స్టడీ గురించి వచ్చినాం.
పిల్లల గురించి స్టడీ గురించి వచ్చి మాట్లాడడం. ఓకే రైట్, సూపర్ అన్న. పిల్లల గురించి వచ్చేసినాం. ఓకే thank you. ఇంకా ఎనీ కూర్చుండాల్సి వచ్చేసింది
పిల్లల భవిష్యత్తు బాగుండాలని.
పిల్లల భవిష్యత్తు గురించి. రైట్, ఒక్కసారి బీడీలు హజారు బీళ్ళు ఐదు వందల బీళ్ళు పక్కన పెట్టేసి ఫంక్షన్లు ఉండొచ్చు, ఇంకేదైనా బాగా మీటింగ్లు ఉండొచ్చు, అయినప్పటికీ మన పిల్లల యొక్క
ఈయన జీవితమే ఇంత, ఈయన బతికే ఇంత అని చెప్పేసి ఒక తండ్రి ఒక తల్లి కనుక ఆలోచించి ఉంటే ఈ రోజు demi god of cricket, cricket కే దేవుడు అయినటువంటి సచిన్ టెండూల్కర్ మనకు కనిపించేవాడు కాదు. వాళ్ళ యొక్క కొడుకు లోపల ఉన్నటువంటి నైపుణ్యాన్ని వాళ్ళు బయటకు తీసగలిగారు. వాళ్ళ కొడుకు బ్యాటింగ్ సూపర్ చేయగలుగుతాడు, క్రికెట్ బాగా ఆడగలుగుతాడు, వారి పైన వాళ్ళ తల్లిదండ్రులు ఫోకస్ చేశారు కాబట్టి ఈ రోజు డెమిగాడ్ దేవుడు అంటే క్రికెట్ కే దేవుడు అయినటువంటి సచిన్ టెండూల్కర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. పోనీ బాగా చదువుకొని నా కొడుకుకి జాబ్ వచ్చేసింది, ఆ, రైల్వే స్టేషన్ లోపల జాబ్ వచ్చేసింది, బాగా చేస్తున్నారు, టికెట్ కలెక్టర్ గా చేసుకుంటున్నారు, తనకేం అవసరం లేదని చెప్పేసి మళ్ళీ అదే తల్లి అదే తండ్రి కనుక ఆలోచించి ఉంటే ఒక రోజు ఇండియన్ వరల్డ్ కప్ అందించినటువంటి మిస్టర్ కూల్ అన్నటువంటి ఎంఎస్.